మాస్టర్ ఓరేటన్ సీజన్ ఆరు గ్రాండ్ ఫైనల్ ఘనంగా నిర్వహించడం జరిగింది సంగారెడ్డి పట్టణంలో గల నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో మాస్టర్ ఓరేటన్ సీజన్ సిక్స్ గ్రాండ్ ఫైనల్ ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా ఏజీఎం కుమార్ జిఎం గోపాల్రెడ్డి తెలంగాణ రాష్ట్ర యువజన సంఘాల అధ్యక్షుడు వేణు గోపాలకృష్ణ ప్రిన్సిపల్ లక్ష్మణ్ కోఆర్డినేటర్ కనకరాజు పాల్గొన్నారు ఈ సందర్భంగా నారాయణ స్కూల్ ఏజీఎం వల్లి కుమార్ మాట్లాడుతూ పిల్లలు నైపుణ్యం పెంపు దేనించడం గురించి అద్భుతమైన వక్త నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమం వికారాబాద్ జూన్ అనగా వికారాబాద్ తాండూర్ శంకరపల్లి సంగారెడ్డి నుంచి వచ్చిన పిల్లలు అద్భుతమైన అంశాలతో ప్రసంగాలు ఇవ్వడం జరిగింది అన్నారు ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు విద్యార్థులు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు Do you know what is kindness? I am going to answer your question now. Kindness means being, being friendly, caring, helping, helping to others. It may be small thing like this. Even this an act of kindness can inspire in someone. And here is something of it. Kindness cannot be actually. This class and my friends. Good morning everyone. I am Tashmere. If we are healthy, we can do everything in our life. But if we are without health, even our wealth cannot make us happy. Yes, Ashastri, you are right. To stay healthy, we need to eat nutritious food and drink plenty of water and sleep well. Exercise and play. Hi, Sharanya. How are you doing? But I have been feeling tired lately. I think I need to start taking care of my health. Yes, you should health is very important. Without good health, we cannot enjoy in our life. You yeah, are right. I have been so busy with studies and work. I've to take care of myself. That happens true. Even when if we have the money, what is the use? When we are in always sick. teachers, parents, and my dear friends. Myself and is from sixth grade. My son, from sixth grade, Narana eating we are going to talk about a topic that almost every student faces yes example exams can be stressful and many students feel nervous or anxious before and during exams but fear doesn't help us to perform better in today we are here to talk about what is mean by habit a habit is something that we do again and again without thinking too much the example నమస్కారం అండి ఈరోజు నారాయణ విద్యా సంస్థలోని వికారాబాద్ జోన్ అనగా శంకర్పల్లి వికారాబాద్ తాండూర్ మరియు సంగారెడ్డి బ్రాంచెస్కి సంబంధించి ఎంఓసి గ్రాండ్ ఫినాలే కార్యక్రమం సంగారెడ్డిలో నిర్వహించడం జరిగింది సో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి పిల్లల్లోని నైపుణ్యాన్ని వాళ్ళలోని భాషాపరమైన నైపుణ్యం కానీ స్టేజ్ ఫియర్ కానీ ఇలాంటివేవీ లేకుండా పిల్లలు ధైర్యంగా మాట్లాడడానికి సో ఈ ప్రోగ్రాం ఎంఓసి మాస్టర్ ఓరేటర్ కాంటెస్ట్ అనేది దోహదపడుతుంది సో ఈ కార్యక్రమాన్ని మేనేజ్మెంట్ వారు నిర్వహించడం వెనుకల ఉన్న ఆంతరార్థం అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఇక్కడ ఫస్ట్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు ప్రతి స్టూడెంట్లో కూడా ప్రతి స్టూడెంట్ను త్రీ లెవెల్స్గా విభజించి లెవెల్ వన్లో ప్రతి ఒక్క విద్యార్థి కూడా మాట్లాడి ఒక టాపిక్ ఇచ్చి ఆ టాపిక్ పైన విద్యార్థి మాట్లాడటం సో అందులో నైపుణ్యాన్ని బట్టి జడ్జెస్ జడ్జ్ చేసి అలా త్రీ లెవెల్స్ ఉంటాయి అందులో ఫస్ట్ లెవెల్లో స్ట్రీమ్ చేసిన వాళ్ళని సెకండ్ లెవెల్ సెకండ్ లెవెల్లో కంప్లీట్ అయిన వాళ్ళని థర్డ్ లెవెల్కి వస్తారు థర్డ్ లెవెల్ అంటే మనకు ఈ గ్రాండ్ ఫినాలే జరుగుతుంది సో ఈ ఫినాలికి కంప్లీట్గా ప్రతి బ్రాంచ్ నుంచి మనకు అరవై మంది విద్యార్థులు ఇక్కడ పాల్గొనడం జరిగింది సో ఈ అరవై మంది విద్యార్థులు నాలుగు బ్రాంచెస్ వచ్చి ఇక్కడ పోటీ పడతారు ఇందులో ది బెస్ట్ ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసి ఇక్కడ బహుమతులు అందజేయడం జరుగుతుంది సో దానివల్ల ఏమవుతుంది అంటే పిల్లలకి ఎలాంటి భయం లేకుండా స్టేజ్ పైన ఒక మంచి ఇన్నోవేటివ్గా బోర్డ్స్ కానీ సమాజంలో ఏవైతే జరుగుతున్నాయో ఇప్పుడు మనం చూస్తున్నాం ఆల్రెడీ ఆర్థికంగా కావచ్చు వ్యవసాయ పరంగా కావచ్చు విద్యా పరంగా కావచ్చు సో లేదా మనము ఏఐ టెక్నాలజీ అని ముందుకు వెళ్తున్నాం సో వీటిపైన పిల్లలు వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ని షేర్ చేసుకుంటారు అట్ ద సేమ్ టైం రేపు భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండాలి అని దానిపైన పిల్లలకు ఒక మంచి అవగాహనతో వాళ్ళు ప్రిపేర్ అయ్యి ఇక్కడ మనకు ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు ఇక్కడ సో అలాంటి నైపుణ్యాన్ని మనం వెళ్తా వెలికి తీయ తీయడం వల్ల డెఫినెట్గా వాళ్ళకు చాలా హెల్ప్ అవుతుంది అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రతి ఒక్క తల్లిదండ్రి కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకు ట్రైనింగ్ చేశారు సో మా టీచర్స్ కూడా వైస్ ప్రిన్సిపల్ కావచ్చు స్కూల్ హెడ్స్ కావచ్చు ప్రతి ఒక్కరు కూడా ఇందులో సహకరించారు అండ్ ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే నారాయణ మేనేజ్మెంట్ మా హానరబుల్ డైరెక్టర్ రమా మేడం గారు సో ఈ ప్రోగ్రామ్ని చాలా మంచిగా ఇనిషియేట్ చేశారు తప్పకుండా ఈ ప్రోగ్రాం వల్ల ఒక మంచి కార్యక్రమం పిల్లలకి ఒక కొత్తదనం అనేది లభిస్తుంది ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మరెన్నో చేసుకుంటూ పోతుంది నారాయణ విద్యా సంస్థలు తప్పకుండా ప్రతి తల్లిదండ్రులు వారి యొక్క పిల్లలు వారి యొక్క పిల్లల్లో ఉన్న డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నాలెడ్జెస్ని ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయడం జరుగుతుంది సో ఇలాంటివి ఇంకేనా కార్యక్రమాలు చేస్తుంటాము సో ఎందుకు సహకరిస్తున్న మేనేజ్మెంట్ వారికి అండ్ మరియు మా కళాశాల మా స్కూల్ యొక్క కంప్లీట్ మేనేజ్మెంట్ అండ్ జిఎం గోపాలెడ్ గారు అండ్ మా డీజీఎం సార్ వల్లి కుమార్ గారు సో వీళ్ళందరి సహకారం మాకు ఎప్పుడు ఉంటుంది స్కూటిలను కూడా పెట్టబో నిర్వహించడం జరుగుతుంది సో ఇది కూడా జోనల్ లెవెల్లో ఉంటుంది సో ఈ విధంగా ప్రతి ఒక్క ఓవరాల్ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయడం నారాయణ విద్యా సంస్థలకు ఒక్కొక్కరికే సాధ్యం ఉంది సో ఇది ఇలాగే ముందుకు తీసుకెళ్తామని ఆస్తాం